Introducing crepe georgette sarees అండి. టెక్స్చర్ అయితే చాలా సాఫ్ట్ ఉంది అండ్ ఈజీగా అయితే మనం డ్రేప్ చేసుకోవచ్చు అండి. శారీస్ అంత సాఫ్ట్ గా అయితే ఉన్నాయి అండ్ ఫ్లోయి మెటీరియల్ కాబట్టి మనం ఎలా డ్రేప్ చేసినా కూడాను అలానే మనకి యాజ్ it is ironing చేసినట్టుగా అయితే మాత్రం ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. అండ్ ఒకసారి డిజైన్ చూస్తే మనకి శారీ అంతా కూడాను మంచి లీఫ్ వీవింగ్ తో అయితే కంప్లీట్ గా శారీ అంతా కూడాను డిజైన్ చేసేసారు. And coming to the borders, మనకి both sides of the saree border వచ్చేసి సేమ్ లెంత్ లో అయితే మంచి వీవింగ్ కాంట్రాస్ట్ వీవింగ్ బార్డర్స్ అయితే ఇచ్చేసారండి. And here the grand pallu and blouse వచ్చేసరికి మనకి చిన్న బూటీస్ విత్ బార్డర్ తో అయితే పేరప్ చేసేసారు. And here you can see మొత్తం వీవింగ్ అనేది all over the saree carried అవుతుంది. And this the first colour, peacock blue. And this is second colour అండి, పర్ల్ వైట్ అయితే వస్తుంది. And look at the combination అండి. ఈ పర్ల్ వైట్ కి మంచి కాఫీ బ్రౌన్ తో అయితే మనకి డిజైన్ చేసేసారు. బోత్ సైడ్స్ ఆఫ్ the sari మనం ఇదే బార్డర్ అనేది చూడొచ్చు. And this the pallu and blouse వచ్చేసరికి మనకి అదే కాఫీ బ్రౌన్ లో బూటీస్ విత్ బార్డర్ అనేది పేరప్ చేసేసారు. And this is third colour, bottle green అండి. అండ్ పేరప్ మనకి మంచి బేబీ పింక్ తో అయితే డిజైన్ చేసేసారు. లైక్ అంటే మంచి ఎక్స్క్లూజివ్ శారీస్ కి అయితే ఈ కాంబినేషన్స్ అయితే వస్తాయండి. బట్ మనం ఈ బడ్జెట్ శారీస్ కూడా అదే కాంబినేషన్స్ అయితే ఇచ్చేస్తున్నాం. And here the blouse, booties and border. And fourth colour వచ్చేసరికి పిస్తా గ్రీన్ అండి. ఆ పిస్తా గ్రీన్ కి కూడా చూడండి, మంచి మరూన్ తో అయితే బార్డర్స్ అనేది మనకి డిజైన్ చేసేసారు. ఫుల్ ఆఫ్ అంటే మంచి ఎథ్నిక్ గా అయితే ఉందండి పల్లు కూడాను. And this is the blouse. And fifth colour వచ్చేసరికి మనకి ప్యారెట్ గ్రీన్ అయితే వస్తుంది. మంచి కాఫీ బ్రౌన్ తో అయితే మనకి బార్డర్స్ అయితే ఫినిష్ చేసేసారు. And here the grand pallu and this the blouse. Very nice colour combinations అండి. And this is one more coffee brown with pista green pallu and this the blouse. And here the sea blue అయితే వస్తుందండి మనకు. దానికి మనకి పేరప్గా మంచి పర్పుల్ బార్డర్స్ అయితే ఫినిష్ చేసేసారు శారీ అంతా కూడాను. అండ్ here the పల్లు. అసలు అన్బిలీవబుల్ ప్రైస్ అండి. అసలు ఈ శారీస్ వెండర్ నాకు చెప్పినప్పుడు కూడా నేనే షాక్ అయ్యాను. ప్రైస్ అయితే సూపర్ ప్రైస్ అండి. నేను డిస్క్రిప్షన్ లో అయితే మెన్షన్ చేస్తాను. And this last colour purple with sea blue అయితే మనకు వస్తుంది. Here the borders and pallu and blouse. So what are you waiting for? Grab it soon.